హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. ఇదేంది ఇలా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మా చింటూ బంటుకి షాంపూ అండి. మా చింటూ బంటుకి పిడుదలు పన్నాయని చెప్పేసి నేను పొద్దున ఒక వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్. ఆ వీడియో కింద ఒక తమ్ముడు ఏమని అడిగాడంటే, ఆ పిడుదలు అంటే ఏంటక్క తెలియదు అని అడిగాడు. ఆ పిడుదలు అంటే మనకి పెయిన్లు వస్తాయి కదా తమ్ముడు, అలాగే ఇట్లా జంతువులకు కూడా పిడుదలు అనేది వస్తాయి. ఇలా చూడండి, మా చింటుగాడు వానికి ఇట్లా వేడి నీళ్ళతో తీసుకొనేసి బాగా ఫస్ట్ వేడి నీళ్ళు తీసుకొని అంతా ఇలా ఒళ్ళంతా తడపాలి. అది కూడా నేను మీషోలో చూసి ఆర్డర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలా తడిపిన తర్వాత మనం చేతితో రుద్దకుండా చూడండి, అదే ఒక బ్రష్ కూడా ఇచ్చింది. ఆ బ్రష్లో షాంపూ వేసేసుకొని అలా కొద్దిగా వాటర్ వేసుకొని రుద్దేసి అంత బాగా క్లీన్గా ఇలా రుద్దడం వల్ల షాంపూ తగలడం వల్ల అంత వెళ్ళిపోతుందంట. మళ్ళీ వచ్చేసి ఇలా నీళ్ళు బాగా కడిగిన తర్వాత చూడండి, ఇలా బాగా మళ్ళీ షాంపూ అంతా పోయేలాగా కడగాలి. ఇక్కడ ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారా? మా పాప ఫ్రెండ్స్. మా పాపకు చాలా ఇష్టం ఇలా జంతువులు సాకడము, అందుకోసం వాళ్ళ ఇష్టంతోనే తెచ్చుకున్నారు అవి. అందుకే అలా పిడుదలు ఉన్నాయనేసి ఇలా క్లీన్ చేస్తూ ఉన్నారు అంతాను. ఇలా చూడండి, వేడి నీళ్ళు కాగబెట్టి పోస్తుందనమాట మా పాపకి, అంత ఇష్టం తనకి. అలా అంతా అయిన తర్వాత ఇలా బాగా ఒట్టి పట్టి తీసుకొని ఎండకు కూర్చోబెట్టుకొని క్లీన్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అంతా ఇలా బాగా ఒళ్ళంతా తుడిసిన తర్వాత ఇంకా వదిలేస్తే ఏం కాదు, అది పిడుదలు అన్నీ వచ్చేసి రాలిపోతాయంట. మీకు ఇలా ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? ఇలాగ ఒక తమ్ముడు అయితే పిడుదలు అంటేనే తెలియదు అని కామెంట్ చేశాడు తమ్ముడు. పిడుదలు అంటే ఇవే. ఓకేనా తమ్ముడు, క్లియర్ అయింది అనుకుంటా డౌట్. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.